Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ భారీ సైజులో ఉన్న దీవని కోడలు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. అన్న ఏం రేట్ చెప్పినావు?
ಒಂದು ಮೂವತ್ತು.
వంద మూవత్తు, ఒక లక్ష ముప్పై వేలు. ఎవరు మనది?
ಹತ್ತಿಕುಣಿ ಹತ್ತಿಕುಣಿ.
అతికొని.
మంటారు.
మీ పేరు?
దేవరాజ్.
దేవరాజు. నంబర్ చెప్పు.
Nine three eight zero eight eight zero six five zero eight nine zero zero.
nine three అన్న eight zero six five zero eight nine nine zero.
Yadgir.
Yadgir జిల్లా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
బాయిగూడెం.
మొత్తం వేసినాయి.
కడలు అయిపోయి.
పెద్ద ఆయన ఏం రేట్ చెప్పినావు? ಎಷ್ಟು రేటు?
ఎనభై.
ఎనభై వేలు. ఏ ఊరు మనది?
ఎత్తుకుని ఎత్తుకుని ఎత్తుకుని.
అత్తికోని. మీ పేరు?
పేరు హనుమంత్. హనుమంత్.
హనుమంత్. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు. ఒక్కటే ఉందా?
ఒకటి.
ಎಷ್ಟು రేటు?
ಒಂದು ಒಂದು ಹತ್ತು ಒಂದು ಹತ್ತಕ್ಕೆ ಮುಗ್ದವು.
తెలుగు బరిలా?
ಹಾಂ,
తెలుగు చెప్పు. ఏం రేట్ చెప్పినావు?
ಒಂದು ಹತ್ತು ಮುಗ್ದವು. తెలుగు తెలుగు
ఒక లక్ష ఐదు వేలు. ఎన్ని పళ్ళ పోయినాయి?
పోయినాయి పోయినాయి పండేసి లేవు.
పనులే ఇంకా పళ్ళ పళ్ళతో ఉన్నాయా?
పాల వాళ్ళు ఉన్నాయి.
ఎంతకు పోయినాయి?
నాలుగు లక్ష నాలుగు.
లక్ష నాలుగు వేలకు కొన్నారా?
తెలుగుండం.
ఉలుగుండం వాళ్ళు కొన్నారు. మన తెలంగాణ. ఏం రేటు చెప్పినావు పెద్ద ఆయన?
ತೊಂಬತ್ತೈದು.
తొంభై ఐదు వేలు. తొంభై ఐదు.
ఎవరు?
మీ పేరు?
నా పేరు గోవింద్ రెడ్డి.
గోవింద్ రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. జోడు ఏం చెప్పినావు?
జోడి కాదు, ఇది ఒక్కటే ఉంది.
అదొక్కటే. అది
అదే మాదే ఉంది, అది మళ్ళీ వస్తుంది.
Eight seven four eight zero one seven three six six four.
Eight seven four eight zero one seven three
పళ్ళు మొత్తం అయిందే? జోడి ఒక్కటే. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? యాభై వేలు.
యాభై వేలు యాభై వేలు చెప్తున్నాం.
మీ పేరు? పేరు పేరు జగప్ప.
జగప్ప.
నంబర్ చెప్పు. Phone number.
ఫోన్ అది వీడియో పడుతుందా?
నంబర్ భయపట్టిల్లప్ప నంబర్.
భయపడలేదు.
ಎಷ್ಟು రేటు? ఒక లక్ష ఇరవై వేలు. ఒక లక్ష ఇరవై వేలు. ఒక లక్ష డెబ్బై వేలు. ఓకే ఓకే. మాకు కన్నడ సరిగా రాదు. ఓకే. మీ పేరు? మహేష్. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న. Double nine eight six eight one three four zero three. ఎవరు మనది? సంకల్పురం. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పళ్ళు మొత్తమైనా?
అన్న ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
ఒక లక్ష ఐదు వేలు చెప్పిన.
ఒక లక్ష ఐదు వేలు. ఎవరు మనది?
ముల్కన్పల్లి.
ముల్కన్పల్లి. మీ పేరు? ఇమాం. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight four five three two five zero eight zero four.
Eight four five three two five zero eight zero four. పళ్ళు మొత్తం అయినా? Okay okay. ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష యాభై వేలు. ఎవరు మనది? కానగడ్డ. మీ పేరు? మైపాల్ రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి. Six three zero three five seven double four five two one two. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? సరిగా నీ పళ్ళు మొత్తం.
హలో.
ఏం రేట్ చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు. ఎవరు?
కానగడ్డ.
కానగడ్డ. మీ పేరు?
కాశప్ప.
ఆశప్ప.
కాశప్ప. కాశప్ప.
కాశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏ నాకు తెలియదు ఫోన్ నెంబర్ అంత.
నంబర్ లేదా?
ఉండదు.
ఉందే చెప్పు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్ వన్ ఉన్నాయి.
ఆరు పళ్ళతో ఉన్నాయి.
మాత్రం అంత వద్ద Double eight six one six four one eight four five.
Double eight six one six four one eight four five. Last ఇచ్చే రేట్ ఏం చెప్పిన?
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తాం.
ఒకటి ఇరవై ఐదు వేలు అయితే ఇస్తావు. అన్న ఏం రేట్ చెప్పినావు?
ఒకటి అరవై.
ఒక లక్ష అరవై వేలు. ఎవరు మనది?
కానగడ్డ.
కనగడ్డ. మీ పేరు?
అశోక్.
అశోక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double eight six one two eight double five double seven seven.
Double eight six one two eight double five double seven. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్ వాళ్ళం.
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి.
సరే.
పెద్ద ఏం రేట్ చెప్పినావు?
ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు. ఎవరు మనది?
అడుగు సిలార్ కోటి.
చిల్లర కోటరికి. మీ పేరు?
బాలరెడ్డి.
బాలరెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు.
మా అబ్బాయి మా అబ్బాయి.
ఆహా.
Double nine
Double nine eight zero two six five six double four.
eight zero two six five six double four.
పళ్ళు మొత్తమైన అన్న ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష ముప్పై వేలు. ఏ ఊరు మనది? మాటూరు. మీ పేరు? అశోక్. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ నోటికి లేదు. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
ఆరు వందలకు వచ్చినాను.
రెండు ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. అన్న ఏ ఊరు ఎద్దులు?
ಯಾವುದು
ఏ ఊరివి? ఏ ఊరివి? ఏ ఊరు ఎద్దులు?
ಇವೆ? ಕೊತ್ತಪಲ್ಲಿ.
కొత్తపల్లి. ఏం రేట్ చెప్పినావు?
ಇವೆ
ఒకటి ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు?
చెప్ప.
ఆశాప. ఫోన్ నంబర్ ఉందా? Phone number phone number చెప్పు.
Phone number ఉంది. నోట్ ప్యాడ్
నోట్ పాట లేదు.
ಏನು ಹೇಳಿದೆ? ಒಂದು ಇಪ್ಪತ್ತು.
సై అన్న ఏం రేట్ చెప్పినావు?
ಒಂದು ಇಪ್ಪತ್ತಣ್ಣ, ಒಂದು ಇಪ್ಪತ್ತಣ್ಣ.
ఒక లక్ష ముప్పై వేలు.
ಹಾಂ, ಮೋಟಂಪಲ್ಲಿ.
ఏ ఊరు మనది? మోటంపల్లి, కర్ణాటక.
ಹಾಂ, ಯಾದಗಿರಿ.
తాలూకేది? యాదగిరి. మీ పేరు?
ಹಾಂ, ಬೇರಂದ್ರೆ ತೆಲುಗು ಬರಲ್ಲ ಮಗ.
పేరు పేరు తెలుగు బరల్లా?
ಹಾಂ
తెలుగు రాదా?
ಟಿವಿ ಚಾನೆಲ್. ಹಾಂ,
ఏం రేట్ చెప్పినావు?
ఒకటి నలభై.
ఒక లక్ష నలభై వేలు. ఏ ఊరు మనది?
ಕಡ್ದನ ಕಡ್ದನ.
కాడదన్న. తాలూకా? తాలూకా సేడం తాలూకా. మీ పేరు? పేరు పేరు లక్ష్మణ.
ಲಕ್ಷ್ಮಣ.
ఫోన్ నంబర్ ఉందా?
ಫೋನ್ ಇಟ್ಕೊಳ್ಳಲ್ಲ
ఏం ఎవరైనా ఖర్చు చేస్తున్నారా? టీ నైన్కి వేస్తున్నారా?
ఏం రేట్ చెప్పినావు? రేట్ రేటు ಎಷ್ಟು రేటు?
ರೇಟಾ ಒಂದು ಲಕ್ಷ.
ఒక లక్ష. ఏ ఊరు మనది?
ನಮ್ಮ ನಾಲ್ವರು.
నల్వారు.
ಹಾಂ,
నమ్ పేరు పేరు భీమరాయ.
పేరు భీమరాయ.
ఫోన్ నంబర్ చెప్పు. Phone number number number
Phone number ಆರು ಮೂರು.
ఆరు మూడు. కన్నడ బరీలా?
ಹಾಂ, ಕನ್ನಡದೇ ಹೇಳಕೈತಿ, ಕನ್ನಡದೇ ಹೇಳಕೈತ್ನಲ್ಲ.
కన్నడ
ಆರು ಮೂರು ಆಯ್ತಾ?
ఇది డబల్ నాలుగు
ಡಬಲ್ ನಾಲ್ಕು ಐದು ಡಬಲ್ ಏಳು
ఐదు డబల్ ఏడు
ಎರಡು ಮೂರು.
ఏడు మూడు.
ಹ್ಞೂ.
ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
ಐವತ್ತೈದು ಐವತ್ತೈದು.
తెలుగు బరిలా?
ಬರಲ್ಲ.
బరిలా కన్నడ. యాభై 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 ఐదు వేలు. ఏ- ఏ ఊరు మనది? ఏ ఊరు?
ಹತ್ತಿ ಕುಣಿ.
అత్తయ్యగుని. పేరు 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 తెలుగు వస్తలేదు. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. ఏ ఊరు?
నాన్నగడ్డ.
కానగడ్డ. మీ పేరు?
Hanumanth Reddy.
Hanumanth Reddy. Phone number ఉందా? చెప్పు.
Eight nine seven zero six five three nine three six.
Eight nine seven zero six five three nine three six. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కడలు మొలకలు ఉన్నాయి.
కడాలు మలకలు ఉన్నాయి.